ఇప్పుడు కాదిరి అనే కొండపైన ఉన్నాం. కదిరి దగ్గర ఉంది ఈ కొండ. ఇక్కడ వచ్చేసి కాదిరి అనగా కా అనగా విష్ణుపాదం అనియో, అద్రి అనగా పర్వతం అనియో అర్థము. ఈ ప్రాంతంలో స్వామివారు పాదం మోపినందున ఈ పట్టణం కాదిరి అని పిలువబడుతున్నది. కదిరి అన్నమాట. ఇక్కడ వచ్చేసి సప్తరుషుల గుహ. ఈ గుహ నుంచి సప్తరుషులు ఇక్కడ నుంచి కదిరిలో ఉన్నటువంటి నరసింహస్వామి యొక్క దేవాలయం వరకు వెళ్ళి వీళ్ళు ఈ గుహలో నుంచి వెళ్ళి వాళ్ళు స్వామివారిని అయితే పూజించేవాళ్ళు. ఆ తర్వాత ఈ గుహలో నుంచి వచ్చేవాళ్ళు ఎవరు కనపడకుండా. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ యొక్క సప్తరుషుల గుహ వద్దనే అతి పెద్ద పాము ఒకటి ఉండిందంట. ఆ పాము వచ్చేసి ఇక్కడ నుంచి ఆ నరసింహస్వామి యొక్క గుడి వద్దకు వెళ్ళేసి అక్కడ ఒక పెద్ద అండాలో పాలు పెడితే కన్నా అక్కడ తాగి ఇక్కడ వచ్చే వచ్చేదంట మళ్ళీ పాము. ఇక్కడ ఇంకా స్వామివారి పాదాలు చూద్దామండి. సరే పాదాలు చూద్దాం. ఇదే స్వామివారి పాదాలు దగ్గర నుంచి చూద్దామండి. ఇక్కడ వచ్చేసి స్వామివారి పాదాలు ఉన్నాయి. దగ్గర నుంచి చూద్దాం. స్వామివారి పాదములు. స్వామివారు వైకుంఠానికి వెళ్ళినప్పుడు వాళ్ళ స్వామివారి యొక్క పాదాన్ని ఇక్కడ విడిచి వెళ్ళినాడు.